ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది మిత్రులు గత కొంతకాలంగా అడుగుతున్నారు, సార్ ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లని టీటీడీ ఎప్పుడు రిలీజ్ చేస్తుంది, ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, సీనియర్ సిటిజన్లు అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోటా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, శ్రీవారి మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ, లేదా స్వామివారి యొక్క కళ్యాణం టికెట్లు ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేటువంటి విషయాన్ని మిత్రులు గత కొంతకాలంగా అడుగుతున్నారండి. మీరు అందరూ కూడా అడుగుతున్నట్టుగానే మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఒకటి ఒకటిగా నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు, వీటిని మనం మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటాం. ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లుగా పిలుస్తూ ఉంటాం. వీటిని శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో, అంటే స్వామివారి యొక్క భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, సార్ మాకు సుప్రభాత సేవ టికెట్లు కావాలి, లేదా ఆర్జిత సేవ టికెట్లు కావాలి, అర్చన టికెట్లు కావాలి అని ఇలా అడుగుతున్నారండి. మనకి ప్రధానంగా ఈ నాలుగు రకాల టికెట్లు కూడా టీటీడీ వారు లక్కీ డిప్లో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. లేదు అనుకుంటే కొంతమంది విఐపీలు ఇచ్చేటువంటి లెటర్ ద్వారా కూడా మనం ఈ సేవలు అయితే చేసుకోవచ్చు. అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ ఇలా ఇచ్చేటువంటి లెటర్స్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా కూడా ఈ మొదటి గడప దర్శన టికెట్లు చేసుకోవడానికి అవకాశం ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా మీరు అడిగితే మట్టుకి టికెట్లు అయితే రావడం కష్టం. కాబట్టి లక్కీ డిప్లో శ్రీవారి భక్తుల్ని టీటీడీ బోర్డు అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఏ విధంగా పాల్గొనాలి, ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఈ వీడియో కొద్దిగా లెంత్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకి రిలీజ్ అయినటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఒకటి ఒకటిగా మీతోటి నేను చెప్పాలి కాబట్టి వివిధ రకాల కేటగిరీలో కోటాలో టికెట్లు అయితే రిలీజ్ అయినాయి కాబట్టి ఒక్కొక్క కేటగిరీ గురించి నేను పూర్తిగా మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఇందులో మనకి మొదటి కేటగిరీ కింద మనకి రేపు అంటే జనవరి నెలలో పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్కి సంబంధించినటువంటి లక్కీ డిప్ కోసం ముందుగా అయితే మనం అందరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. ఇలా రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకుంటారో ఇలా చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మాత్రమే ఈ లాటరీలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. పాల్గొన్నటువంటి వ్యక్తుల్ని లాటరీలో సెలెక్ట్ అవుతే ఈ నాలుగు రకాల సేవలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల సేవల్లో మీకు వచ్చినటువంటి సేవకి మీరు వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే మనకి అవకాశం ఉంటుంది. నాలుగు రకాల సేవలు ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే నేను ఆల్రెడీ చెప్పాను మీకు. మొదటిగా సుప్రభాత సేవ, రెండు తాముల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలను కూడా శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో టీటీడీ బోర్డు అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ రేపు జనవరి నెల పద్దెనిమిదవ తారీఖున ఉదయం పది గంటల నుండి జనవరి నెల ఇరవై తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే నేను దానికి సంబంధించిన బట్టి వెబ్సైటు అదేవిధంగా యాప్ కూడా నేను ఇక్కడ వీడియో పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి దీన్ని అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ముందు అయితే మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీని జనరేట్ చేయమని అడుగుతుంది కాబట్టి ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీని అందులో ఎంటర్ చేస్తే మీరైతే ఆ పేజీలోకి మీరు లాగిన్ అవ్వడం జరుగుతుంది. అందులో మీరు ఇవ్వాల్సినటువంటి డీటెయిల్స్ ఏమిటంటే మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీ అడ్రస్, అదేవిధంగా ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, లేదా సింగిల్గా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీ యొక్క పూర్తి నేము అంటే సర్ నేమ్ తోటి పూర్తి నేము, మీ ఏజు, మీ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, మీ ఆధార్ కార్డు ఐడి, మీ ఆధార్ కార్డు నెంబర్ కూడా ఎంటర్ చేసిన తర్వాత మీకైతే ఈ నాలుగు రకాల సేవలు ఏ ఏ డేట్లలో ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనేటువంటిది మనకైతే డిస్ప్లే అవుతుంది. కాబట్టి మీరు ఈ నాలుగు రకాల సేవలు కూడా ఎంపిక చేసుకోండి. చాలామంది చేసేటువంటి ఒక మిస్టేక్ ఏమిటంటే మాకు సుప్రభాత సేవ కావాలి, ఈ సుప్రభాత సేవ అయితేనే వెళ్తాము అని చాలామంది మిత్రులు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే ఆ సేవకి ఒకటి మీరు ఆప్షన్ పెట్టుకోవడం, అది ఒక డేట్కి పెట్టుకోవడం జరుగుతుంది. మనకైతే పూర్తిగా ఏప్రిల్ మంత్ అంతా కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఏప్రిల్ మంత్ అంతా కూడా అన్ని డేట్లు కూడా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఈ నాలుగు రకాల సేవలు కూడా మీరు ఆప్షన్ పెట్టుకోవడం వల్ల మీకు ఏ సేవ తగిలినా కూడా మంచిదేనా. అంతే, ఈ నాలుగు రకాల సేవలు కూడా చాలా మంచి రకమైనటువంటి సేవలు కాబట్టి స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి మహా అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నటువంటి సేవలు కాబట్టి ప్రతి మిత్రులు కూడా దయచేసి మీరు పొరపాటు చేయొద్దు. మీరు నాలుగు సేవల్ని సెలెక్ట్ చేసుకోండి. ఏప్రిల్ మంత్ అంతా కూడా సెలెక్ట్ చేసుకుంటే ఏదో ఒక డేట్కి తగలడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ లక్కీ డిప్లో లక్షల మంది పాల్గొంటారు కాబట్టి మనకి ఏదో ఒక రకమైనటువంటి సేవ తగిలితే అంతకంటే మహాభాగ్యం ఏముంటుంది చెప్పండి. స్వామివారిని దగ్గరికి వెళ్ళి మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి సేవలు ఈ నాలుగు కాబట్టి మీరు ఈ నాలుగు రకాల సేవలు కూడా ఆప్షన్ పెట్టుకుని నా ఏప్రిల్ నెలంతా సెలెక్ట్ చేసుకుని మీరు ఓకే చేసినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అయితే పూర్తవుతుంది. ఇలా రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత మనకి జనవరి పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి జనవరి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ ఉంటుంది. దానికి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి మనకి అదే రోజు అంటే జనవరి ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత నుండి మనకైతే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది రావడం జరుగుతుంది. ఇలా రిజల్ట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు ఏ సేవకు సెలెక్ట్ అయ్యారో ఆ సేవకు తగినటువంటి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. అంటే అమౌంట్ అంటే ఎంత ఉంటుంది అనేటువంటి భయం ఏం అవసరం లేదండి. మనం చాలా ఈజీగా మనకైతే ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి వ్యక్తులకి మీకు వచ్చేటువంటి సేవకు తగ్గ అమౌంట్ అంటే సుప్రభాత సేవకి నూట ఇరవై రూపాయలు, తోముల సేవకి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టద్వార పాదపద్మారాధనకి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చనకి రెండు వందల ఇరవై రూపాయలు. చాలా తక్కువ అమౌంట్. మీరు మీ పాస్పోర్ట్ సైజు ఫోటోలతోటి అప్లోడ్ చేసి అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. మీకు ఈ సేవలో సెలెక్ట్ అవుతే మీకు ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. ఒకవేళ టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ రాకపోతే మీరు ఏ విధంగా లాగిన్ అయ్యారో అదే విధంగా మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు హిస్టరీలో ఉంటుంది, హిస్టరీలో చెక్ చేసుకుంటే మీకు ఈ సేవలో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఒకవేళ సెలెక్ట్ అవుతే మీకు అక్కడే లాగిన్ అవి సేమ్ అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఇలా కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా మీరు ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని రేపు రిలీజ్ అవుతున్నటువంటి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏప్రిల్ నెలలో మనకి స్వామివారి యొక్క కొండపైన భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిత్రులందరూ కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని ఏదో రకమైనటువంటి టికెట్ని బుక్ చేసుకుని స్వామివారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయడం చాలా మంచిది. అదేవిధంగా మనకి సెకండ్ కేటగిరీ వచ్చేసి ఇరవై రెండో తారీఖున జనవరి నెల మనకి శ్రీవారి ఆర్జిత సేవ, అంటే ఇదొక రకమైనటువంటి కేటగిరీ అండి. ముందుది కూడా ఆర్జిత సేవే. ఇది మనకి ఈ ఆర్జిత సేవలో అయితే మనకి నాలుగు రకాలైనటువంటి సేవలు ఉంటాయి. ఒకటి కళ్యాణం టికెట్లు, ఉంజల సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం స్వామివారి యొక్క ఆర్జిత సేవల కింద పిలుస్తూ ఉంటాం. ఈ టికెట్లు అయితే మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు, లాటరీ పద్ధతి అంటే కాదు కాబట్టి మనం నెట్లో ఎవరైతే ఫాస్ట్గా ఫిల్ చేసి టికెట్లు బుక్ చేసుకోగలరో వీళ్ళకి మాత్రమే దొరికేటువంటి టికెట్లను కూడా చెప్పాలి నిజానికి. ఎందుకంటే చాలా స్లోగా టైప్ చేసి టికెట్లు బుక్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన ఉంటే మటుకి కష్టం అండి. ఎందుకంటే మనకి ఆన్లైన్లో రిలీజ్ అవుతున్నాయి కాబట్టి చాలామంది సేమ్ డేట్లో ట్రై చేస్తూ ఉంటారు. కొంతమందికి టికెట్లు దొరుకుతాయి, కొంతమంది చాలా రోజులు బట్టి ట్రై చేస్తూ ఉంటున్నారు. వాళ్ళకు కూడా పాపం టికెట్లు కూడా దొరకడం లేదు. ఎందుకంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ అన్ని సేవల రకాల టికెట్లు కూడా బుక్ అయిపోవడం మెయిన్. ఇందులో మనకి నాలుగు రకాల సేవలు ఉంటాయి. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనకి చెప్పడం జరిగింది కాబట్టి ఇది మనకి రేపు జనవరి నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకైతే ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా సేమ్ అండి, మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఇందులో అయితే టికెట్లు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కళ్యాణం అంటే మట్టికి భార్యాభర్తలు ఇద్దరు కలిపి టికెట్ అయితే బుక్ చేసుకోవాలండి. మనకి ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు, సింగిల్గా వెళ్ళడానికి అవకాశం ఉండదు దీనికి. అంటే మీరు టికెట్ బుక్ అయిన తర్వాత అప్పుడు వేరే విషయం, సింగిల్గా వెళ్తారా జంటగా వెళ్తారా అన్నది అప్పుడు వేరే విషయం. కాబట్టి ముందు అయితే ఆప్షన్ అయితే మీరు సింగిల్గా కాకుండా డబుల్గా బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు, ముంజలి సేవ ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం ఐదు వందల రూపాయలు టికెట్ అయితే మీరు మొబైల్ నెంబర్తో టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో వెబ్సైట్ వెబ్సైట్ టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది కూడా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు. అదేవిధంగా మనకి అదే రోజున జనవరి ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఆన్లైన్ సేవ అంటారు, దీన్ని విర్చువల్ సేవ అని కూడా అంటారు. అంటే ఆన్లైన్లో మనకి ఈ నేను చెప్పినటువంటి ఈ నాలుగు రకాల సేవలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల సేవలను కూడా మనం బుక్ చేసుకోవచ్చు. అంటే ఇందులో కూడా మనకి కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ నాలుగు రకాల సేవలు కూడా ఆన్లైన్ సేవ, విర్చువల్ సేవ అంటారు. ఇది ఈ సేవను మనం ఆన్లైన్లో చూసి దర్శనానికి మాత్రమే డైరెక్ట్గా వెళ్తామండి. కాకపోతే ముందు చెప్పినటువంటి సేవలు అయితే అక్కడే జరుగుతున్నటువంటి సేవల్ని లైవ్లో చూడొచ్చు. తర్వాత అది అయిపోయిన తర్వాత దర్శనం కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇందులో మనకి ఆన్లైన్లో మన ఇంటి దగ్గర ఉన్నటువంటి ల్యాప్టాప్లో టీటీడీకి సంబంధించిన సంబంధించిన బట్టి నేను చెప్పినటువంటి నాలుగు రకాల సంబంధించిన బట్టి సేవల్ని మనం ఆన్లైన్లో చూసి దర్శనానికి మీకు నచ్చినటువంటి డేట్లో సెలెక్ట్ చేసుకుని మీరైతే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా మనకి జనవరి నెల ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి మనకు వచ్చేసి మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు కాబట్టి మిత్రులు ఈ టికెట్లు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మూడో రకమైనటువంటి కేటగిరీ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ కేటగిరీ. ఇది కేటగిరీ వచ్చేసి ఫ్రీ అండి, అంగ ప్రదక్షిణ టికెట్లు. అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో జరుగుతున్నటువంటి సేవ ఇది. అంటే ఆలయానికి బయట పడుకుని పొరుల దండాలు పెట్టడాన్ని అంగ ప్రదక్షిణ అంటారు. అంటే మనం సాధారణంగా స్వామివారిని దర్శించుకుని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు రావడం జరుగుతుంటుంది కదండి. బయటకు వచ్చేటటువంటి ప్రదేశం దగ్గర నుండి స్వామివారి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్రదేశం వరకు కూడా పడుకుని పొరుల దానాలు పెట్టొచ్చు. దీనిని అంగప్రదక్షిణ టికెట్లు అంటారు. ఇది కూడా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి అంగప్రదక్షిణ టికెట్లను టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది మనకి ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మీరు టీటీడీకి సంబంధించిన బట్టి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీడీ దేవస్థానానికి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, అన్నజల్లు కానీ, అక్కజల్లు కానీ, అలాగే సింగిల్గా కూడా వెళ్ళడానికి అవకాశం ఉన్నటువంటి సేవ కాబట్టి ఈ సేవ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఎటువంటి ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇది మనకి అంటే ఈ ఈ అంగప్రదక్షిణ టికెట్లు ఏ విధంగా ఉంటుంది, సేవ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం కూడా నేను చాలా వీడియోలో చెప్పడం జరిగింది. రేపు రిలీజ్ అవుతున్నటువంటి అప్డేట్ కూడా అంగప్రదక్షిణ ఏ విధంగా చేయాలి, అంగప్రదక్షిణకి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏమిటి అనేటువంటి విషయం కూడా నేను చెప్తాను. ముందుగా అయితే రిలీజ్ అవుతున్నటువంటి టికెట్స్ అప్డేట్స్ మాత్రమే నేను ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా మనకి అదే రోజు ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే వెయ్యి రూపాయ పదివేల రూపాయలు ప్లస్ అదనంగా ఐదు వందల రూపాయలు స్వామివారి యొక్క దేవస్థానానికి డొనేట్ చేసేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కింద డొనేట్ చేయాలి. ఇది టికెట్లు కూడా మనకి ఆన్లైన్లో కూడా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఆఫ్లైన్లో కూడా ఉన్నాయి. ఆఫ్లైన్లో తిరుమల కొండపైన జేయూ ఆఫీస్ దగ్గర ఎయిర్పోర్ట్ దిగిన తర్వాత మనకి బోర్డింగ్ పాస్ చూపిస్తే మనకి కూడా కొన్ని ఒక ఒక కొన్ని వంద టికెట్ల వరకు కూడా మనకి ఎయిర్పోర్ట్ నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ బోర్డింగ్ పాస్ చూపిస్తే వాళ్ళకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కింద టికెట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడానికి టీటీడీ అయితే మన రీసెంట్గా ప్లేస్ కూడా మార్చడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపు రిలీజ్ అవుతున్నటువంటి టికెట్లు ఇరవై మూడవ తారీఖున జనవరి నెల ఉదయం పదకొండు గంటలకి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి శ్రీవాణి ట్రస్ట్ డోనర్ టికెట్ రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇది ఈచ్ పర్సన్ వచ్చేసి పదివేలు ప్లస్ ఐదు వందలు. మిత్రులందరూ కూడా ఇది ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజు ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్కి సంబంధించినటువంటి టికెట్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంటే వికలాంగులకు సంబంధించినటువంటి టికెట్లు కూడా కోట రేపు ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మీరు సేమ్ టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఇవి టికెట్లు ఫ్రీ అండి. సీనియర్ సిటిజన్లు కానీ ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి బట్టి కోట ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి సీనియర్ సిటిజన్లు అయితే అరవై సంవత్సరాలు పైబడి ఉండాలి. మీరు కూడా తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ భార్య కానీ భర్త కానీ వీళ్ళకి యాభై సంవత్సరాలు పైబడితేనే మాత్రమే ఈ టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు మనకి వికలాంగులు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన బట్టి మెడికల్ సర్టిఫికెట్ని మీరు అప్లోడ్ చేసి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు.
ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. సేమ్ మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతారు, మీ ఆధార్ కార్డ్ ఐడి, మీ అడ్రస్, మీ ఈమెయిల్ నెంబర్ ఇచ్చి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి అతి ఇంపార్టెంట్ అయినటువంటిది చాలామంది మిత్రులు అడుగుతున్నటువంటి టికెట్లు అండి, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు. ఇది మనకి రేపు జనవరి నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మనకి రిలీజ్ అవుతుంది జరుగుతుంది. ఇది కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి బుక్ చేసుకోవాలి. ఇది కూడా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు అండి. ఇది మనకి రేపు ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా సేమ్ ప్రాసెస్, మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీ ఈమెయిల్ ఐడి, మీ అడ్రస్, అదేవిధంగా మీ ఫోన్ నెంబర్, మీ ఆధార్ కార్డు, అదేవిధంగా మీరు వెళ్ళొచ్చు. మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి సంబంధించిన అన్ని ఐడి ప్రూఫ్స్ కూడా ఏజ్తో సహా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏప్రిల్ నెలలో తిరుమల కొండపైన భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్కూల్ హాలిడేస్, కాలేజీ హాలిడేస్, అదేవిధంగా స్పెషల్ లీవ్స్ కూడా పెట్టుకుని శ్రీవారిని దర్శించుకోవడానికి చాలామంది వస్తారు కాబట్టి సమ్మర్ సీజన్ కాబట్టి సమ్మర్ హాలిడేస్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు తొందరగా ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అందరికీ కూడా ఒక చిన్న అడ్వైజ్, మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ బుక్ చేసుకునేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు తక్కువగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఆరుగురు వరకు వెళ్ళొచ్చు కదా అని మీ ఆరుగురు డీటెయిల్స్ కూడా ఫిల్ చేద్దులోకి టికెట్లు అయిపోతాయి కాబట్టి మీరు విడివిడిగా అంటే ఇద్దరు ఇద్దరు చొప్పున కానీ లేదా ముగ్గురు ముగ్గురు చొప్పున కానీ మీరు ఈ టికెట్లని డీటెయిల్స్ ఫిల్ చేసి టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే టోటల్గా మీ ఆరుగురి యొక్క డీటెయిల్స్ ఒకటి ఒకటిగా మీరు ఇచ్చే లోపే టికెట్లు అయిపోతాయి. అందుకే ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఒక ఆరుగురు ఉన్నారనుకోండి, మీరు ఒక రెండు మూడు మొబైల్స్ పట్టుకుని ఇద్దరు డీటెయిల్స్ ఒకరు, ఇద్దరు డీటెయిల్స్ ఒకరు, ఇద్దరు డీటెయిల్స్ ఒకరు ఫిల్ చేసి టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు కూడా అమౌంట్ ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా అదే రోజు మనకి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోనూ అదేవిధంగా తిరుమలలో కూడా ఉండడానికి కావాల్సినటువంటి రూమ్స్, అదే అకామిడేషను మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి అకామిడేషను టీటీడీ ముందుగానే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రూమ్స్ కూడా సేమ్ అదే విధంగా మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రూమ్స్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయం సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ నేను తర్వాత వీడియోలో నేను చాలా క్లియర్గా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రూమ్స్ కోసం నేను చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, అయినా చాలామంది మిత్రులు అడుగుతున్నారు పదే పదే. కాబట్టి రేపు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే నార్మల్గా చెప్పేసి తర్వాత మీకు రూమ్స్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఏ విధంగా బుక్ చేసుకుంటే మీకు ఈజీగా రూమ్స్ అనేది తిరుమల కొండపైన దొరుకుతాయి అనేటువంటి విషయం కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. రేపు ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన మనం ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూమ్ వరకు కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతాయి కాబట్టి ఈ రూమ్స్ అయితే మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎటువంటి టికెట్లు లేకుండా, ఎటువంటి టికెట్స్ కూడా ఆన్లైన్లో దొరకకపోయినా కూడా దర్శనానికి ఏ విధంగా వెళ్ళొచ్చు అనేటువంటి విషయం కూడా నేను తర్వాత వీడియోలో పూర్తిగా మీకు చెప్పి అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మన bhakthi Margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi Margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.